బాడీ
అరే స్టోన్ కూడా కనపడట్లేదురా.
గాడ్, ఒకసారి కాంపౌండ్ మొత్తం చూద్దాం పదరా. రే మనమే కదరా పడేసింది. రే ఏమైందిరా బాడీ?
నన్ను అడుగుతావేంట్రా? నిన్ను ఇక్కడే కదా పడేశావు. What the heck man?
ఒకవేళ తను బతికే ఉందా? బయటకు వచ్చిందా? ఒకసారి ఇంట్లో కూడా చూద్దాం పదా.
కరెక్ట్రా?
ఏమైపోయింది?
ఈ టైంలో ఎవర్రా?
నేను చూస్తా నాకు. బుద్ధి దానికి ఏమన్నా? ఏంటి పని? భయపడి చచ్చాను.
పిరి కూడా. ఎందుకు అలా తోసేసావు?
తోచడం కాదు, ఏ మెంటల్. అయినా చెప్పబెట్టుకున్న నువ్వేంటి అది ఈ టైంలో?
సర్ప్రైజ్ ఇద్దామని ఎందుకు అరుస్తావు?
నీ మొహంలో ఉంది.
ఏమైంది?
హాయ్ రాజీవ్, నీకు హెల్త్ బాలేదని విన్నాను. నువ్వేంటి మిడ్ నైట్ జాగింగ్ చేస్తున్నావు? అయినా ఏంటి ఇద్దరు ఈ టైంలో మేల్కొనే ఉన్నారు? ఓ ఫ్రెండ్స్ ఇద్దరు తాగుతున్నారా?
లేదు లేదు, ఏదో మాట్లాడుతూ. అయినా నువ్వేంటి సడన్గా?
సర్ప్రైజ్!
ఏంటి నన్ను చూసి అంత షాక్ అవుతున్నారు?
అదేం లేదు, నువ్వు లోపలేరా.
क्या हुआ साहब, क्या हुआ?
రై, ఏం పీకుతున్నావు నువ్వు గేట్ దగ్గర? మనిషి లోపలికి వస్తుంటే చూసుకోవా?
వాచ్మెన్ పాపం నిద్రపోతున్నాడు, డిస్టర్బ్ చేయడం ఎందుకని సైలెంట్గా వచ్చేసా.
నిద్రపోకుండా పనిచేయి. కళ్ళు మూసావో కాళ్ళు ఇరగ్గొడతా. బా!
Oh guys, 1 minute, my bag.
ఇలా ఓడిపోయింది ఏంట్రా?
నాకేం తెలుసురా బాబు.
మరేం చేద్దాంరా ఇప్పుడు?
ఇంతకీ మా డార్లింగ్ ఎక్కడా? ప్రియా, ప్రియా.
తను ఊర్లో లేదు,
ఓ, ఎక్కడికి వెళ్ళింది?
బెంగళూరులో ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళింది.
నాకు తెలియకుండా ప్రియాకి బెంగళూరులో ఫ్రెండ్స్ ఎవరూ లేరే.
అంటే తన ఫ్రెండ్ కాదు, నా ఫ్రెండు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకే తను పంపించా.
యా యా యా
ఓ, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు, నిన్నంతా స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏదో బిజీగా ఉండి చూసుకుని ఉండదులే. అయినా నువ్వు మీ ఆంటీ దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఈ ఇల్లైతే ఎయిర్పోర్ట్కి దగ్గర కదా అని వచ్చా. ఈ టైంలో ఆంటీని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని. పొద్దున్నే వెళ్తానులే, ఏడ్వకు.
సర్లే, నువ్వు వెళ్ళి పైన పడుకో, పొద్దున మాట్లాడదాం.
Okay Rajeev, good night.
Good night. ఇప్పుడు ఏం చేసినా రేఖ డౌట్ వస్తుంది, రేపు చూసుకుందాం. నువ్వు వెళ్ళి తనతోనే ఉండు, తన మాత్రం బయటికి రానియద్దు.
సరే, మరి బాడీ?
గౌతమ్!
వస్తున్నా.
సరే వెళ్ళు. ఏమైపోయింది?
అబ్బా!
గౌతమ్! గౌతమ్!
ఏ ఏమైంది?
గౌతమ్, అక్కడ
ఏంటి?
రా, చూడు.
రాజీవ్, రేయ్ రాజీవ్ లేరా?
రాజీవ్, రాజీవ్, రాజీవ్,
రేయ్ రాజీవ్, ఏమైందిరా? ఇక్కడున్నావేంటి?
ఏం లేదురా, వాడతాడానికి వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను అంతే.
పడుకునే ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకున్నావా?
లేదురా.
Rajeev, please take care of your health. Don't drink too much. అయినా ఈ టైంలో ప్రియా నీ దగ్గర లేకుండా పెళ్ళేంటి? రాని చెప్తాను.
సరే రా, పైకెళ్దాం.
My God.
రేఖను త్వరగా పంపిరా. నేను ప్రియని చూశాను.
ప్రియాని పియానో రూమ్లో చూసావా?
అవునరా, రాత్రి నా రూమ్లో మందు తాగుతుంటే ఏదో సౌండ్ వచ్చి బయటికి వెళ్ళా. బయటకు వచ్చి చూస్తే బయటంతా రక్తపడుకున్నారా. వాటిని ఫాలో అవుతూ పియానో రూమ్లోకి వెళ్ళి లైట్ వేసి చూస్తే ఎదురుగా ప్రియా ఉందిరా.
అయితే ప్రియా బతికే ఉందా?
కానీ తను బ్రతుకున్న మనిషిలా లేదురా. బాడీ అంతా బ్లడ్తో మనం చుట్టుపడేసిన కవర్స్లో అంతా అలాగే ఉందిరా. హారిబుల్గా అలాగే సీరియస్గా నన్నే చూస్తూ ఉందిరా. ఆ భయంతో నా కళ్ళు తిరిగి నేను కింద పడిపోయాను రా.
రేయ్, అంటే ఏంటి, ప్రియా దయమైందంటావా?
అవునరా, అలాగే అనిపిస్తుందిరా. ఆ ఇమేజ్ ఇప్పుడు తలుచుకున్నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయిరా.
కమ్ ఆన్ రాజీవ్, మొన్నేమో ప్రియాకి దయ్యం పట్టిందన్నావు, ఈరోజు ప్రియానే చచ్చి దయ్యమైందంటున్నావా? ముందు ఆ గ్లాస్ పక్కనట్టు. రాత్రి నుంచి పడుకోకుండా తాగుతూనే ఉన్నావు. నీ రూమ్లో కూడా ఫుల్ బాటిల్ అయిపోయింది. ఆ మత్తులో ఏదో చూసి ఏదో అనుకుని ఉంటావు.
I don't know రా, నాకేం అర్థం కావట్లా. Maybe you're right. Body కనిపించిన టెన్షన్లో నాకు రాత్రి నిద్రే పట్టలేదురా. ఆ విషయం ఆలోచిస్తూ కూర్చున్నా. అవును, ఇంతకీ ప్రియా బాడీ ఏమైనట్టు?
ఇక్కడ పడేసిన బాడీ ఎలా మాయమైంది? నువ్వు బాటిల్తో కొట్టినప్పుడు తను పడిపోయాక పల్స్ చెక్ చేశాను, పల్స్ అందలేదు. తను బతుకుండే అవకాశం లేదు. ఒకవేళ బైచాన్స్ బతికే ఉన్నా కవర్స్లో చుట్టేసి స్టోన్ కట్టి పూల్లో పడేశాక తను బయటకు వచ్చే అవకాశం కూడా లేదు. పోనీ ఎవరన్నా మనకు తెలియకుండా బయటికి తీశారా అంటే ఇంట్లో ఉన్నది మనిద్దరమే.
వాచ్మెన్ గాడేమైనా? వాడికంత సీన్ లేదు. ఒకవేళ రేఖ.
రేయ్, తను గోవా నుంచి వచ్చిందే నిన్న. పైగా రాత్రి తను రాకముందే మనకు బాడీ కనిపించలేదు కదా.
కరెక్టేరా. ఛా, పిచ్చెక్కిపోతుందిరా. బాడీ దాచిన చోట లేకుండా, ఎవడూ తీయకుండా, బయట ఎక్కడో కనపడకుండా ఏమైపోయినట్లు? ఒకవేళ నేను పియానో రూమ్లో చూసిందే నిజమేమో.
అంటే
ప్రియా ఒకవేళ దయ్యమైందా?
ఎహే ఉండరా నువ్వు ఒకడివి, ప్రద్దానికి దయ్యం దయ్యం అంటావు. రాజీవ్, సీసీ కెమెరా ఆన్లోనే ఉంది కదా?
యా,
నైట్ ఏం జరిగిందో రికార్డ్ అయింటుందిగా.
సూపర్ రా.
రేయ్, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టు.
ఏంట్రా మొత్తం పోయింది?
షిట్, పవర్ ప్రాబ్లం అనుకుంటారా? కరెక్ట్ టైంకి పోయింది.
ఇది అసలైన దయ్యం. హలో, ఆ ఇంట్లోనే ఉన్నాం.
ఎక్కడున్నారు? అదేంటి డాక్టర్ దగ్గరికి వెళ్తానన్నావు?
అది ఏం లేదు, రాజీవ్కి నీరసంగా ఉంది, అంటే రెస్ట్ తీసుకుంటున్నాడు. రేపు వెళ్తాం హాస్పిటల్కి.
ఓకే, ఆంటీ కూడా ఏదో ఫంక్షన్కి వెళ్ళింది, ఈవినింగ్ వరకు రాదంట. నాకు ఒక్కదానికే బోర్ కొడుతుంది, సో నేను అక్కడికే వచ్చేస్తాను గౌతమ్.
సరే బాయ్.
ఏంటంట?
ఏం లేదురా, బోర్ కొడుతుందంటే ఇంటికి వస్తుందంట.
రేయ్, నీకు బుద్ధుందా? తను ఈ టైంలో ఇక్కడికి రావడం అవసరమా? అర్జెంటు ఫోన్ చేసి రావద్దని చెప్పు. అంతకాలం నువ్వే ఎక్కడైనా బయట తీసుకెళ్ళు.
Okay okay cool. ఏం లేదు రేఖ, ఇంట్లో కూడా ఏం చేస్తాం బోరు, బయటికి వెళ్దాం.
గ్రేట్, ఎక్కడికి?
సినిమాకి వెళ్దామా? ఐమాక్స్కి వచ్చి నేను అక్కడికి వచ్చేస్తా.
ఓకే, సియా.
సరే వెళ్ళు, ఆ పిల్లని మాత్రం వెంట పెట్టుకుని రావద్దు.
సరే
త్వరగా వచ్చే గౌతమ్. ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది.
And I would just like to set the record straight. They're not really lazy. So over the years, Candace and myself have worked together to try to figure
Babu,
sir,
out
కాస్త ఛానల్ మార్చమ్మా,
because of advantages of hunting in groups.
ఎందుకు సార్?
And the answer to that is it because they can raise their cubs
పెద్దగా తేడా తెలియట్లేదు.
ఏం తేడా తెలియట్లేదు.
more successfully?
ఏం లేదు, ఏం లేదు, నువ్వు తిను.
Complicated answer. There have been several things that I've learned about lions that
Hello, hi aunty. హా aunty. How aunty? Bye aunty. Okay, bye aunty. ఓ, ఆంటీకి నువ్వు హాయ్ చెప్పొచ్చుగా.
ముందు తిను, సినిమాకి టైం అవుతుంది.